చూడు సమాధిని మూసిన రాయి దొరలింపబడి ఉండెను. చూడు సమాధిని మూసిన రాయి దొరలింపబడి ఉండెను. అందు వేసిన ముద్ర కావలి నిల్చెను దైవసుతుని ముందు. అందు వేసిన ముద్ర కావలి నిల్చెను దైవసుతుని.
అందరు కలిసి పాడదాం గీతం.
గీతం గీతం జయ జయ గీతం చేయి తట్టి పాడెదము. గీతం గీతం జయ జయ గీతం చేయి తట్టి పాడెదము. యేసురాజు లేచెను హల్లెలూయా జయమర్పటించెదము. యేసురాజు లేచెను హల్లెలూయా జయమర్పటించెదము. మరణము గెలచిన జయ యేసు, మరణము ఓడెను జయ యేసు. మరణము గెలచిన జయ యేసు, మరణము ఓడెను జయ యేసు. పరమ బలము సగు జయ యేసు,
పరమ బలము జయ యేసు,
శరణము నీవే జయ యేసు. జయ జయ యేసు, జయ యేసు, జయ జయ క్రీస్తు, జయ క్రీస్తు. పాడదాం.
జయ జయ యేసు, జయ యేసు,
జయ జయ క్రీస్తు, జయ క్రీస్తు, జయ జయ రాజా, జయ రాజా,
జయ జయ రాజా, జయ రాజా,
జయ జయ స్తోత్రం, జయ స్తోత్రం, జయ జయ యేసు, జయ యేసు, జయ జయ క్రీస్తు, జయ క్రీస్తు, జయ జయ యేసు, జయ యేసు, జయ జయ క్రీస్తు, జయ క్రీస్తు.
మృత్యుంజయుడైన దేవునికి, మహారాజుకి రెండు చేతుల పైకెత్తి గట్టిగా చప్పట్లు కొడుతూ స్తోత్రాలు చెల్లిస్తూ జయధ్వనులతో మరణమును గెలిచిన మహారాజుకి స్తోత్రాలు చెల్లిస్తూ బిగ్గరగా స్వరమెత్తి దేవుని నామాన్ని ఘనపరుద్దాం. యేసు మీకు స్తోత్రాలయ్యా. సమాధిని గెలిచిన మహారాజా నీకు స్తోత్రాలు, నీకు వందనాలు ప్రభా. పరిశుద్ధురానికి స్తోత్రాలు.
పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని గాన ప్రతిగానాల చేత నిత్యము కొనియాడబడు మా దేవానికి స్తోత్రాలు. నీ ముందు మరణం ఓడిపోయిందయ్యా. నీవు మరణాన్ని గెలిచిన దేవుడవు, శత్రువును శాసించిన దేవుడవు, సమాధిని గెలిచిన దేవుడవు, నీకు స్తోత్రాలు. మృత్యుంజయుడవే మా కొరకు మరలా రాబోతున్న ఘనుడా నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఈస్టర్ ఆదివారాన ప్రభా నిన్ను ఆరాధించి నిన్ను ఘనపరిచి ఈ రీతిగా నీ నామాన్ని మహింపరచడానికి నువ్వు చూపిన కృపను బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఇంతవరకు చేసిన ఆరాధన అంతట్లో తోడై ఉన్నారు, మా ఆరాధన స్వీకరించారు నమ్ముతూ యేసు అతి పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ.
ఈ యొక్క ప్రత్యేకమైన దినాన్ని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మృత్యుంజయుడై శుభదినాన్ని మనం అందరం కూడా ప్రభువుని మహింపరిచే కృప దేవుడు మనకు అనుగ్రహించినందుకు దేవుని స్తుతించాలి. నేను ప్రాణం పెట్టడానికి తిరిగి తీసుకోవడానికి కూడా నాకు అధికారం ఉంది అని ప్రభు చెప్తున్నాడు. కనుక అధికారంతోనే అప్పగించబడ్డాడు, అలాగే నేను సమాధి చేయబడ్డాడు. మరి దేవుని యొక్క మహిమ కొరకు ఆ అధికారాన్ని మరలా ఉపయోగించుకుని పునరుద్ధానుడై తిరిగి లేచాడు. అదే ఈ దిన పునరుద్ధాన ప్రత్యేక పండగగా మనం అందరం ఆచరిస్తూ ప్రభుని కనపరిచే కృప దేవుడు మనకు అనుగ్రహించే దేవుని స్తోత్రం కలుగాక.
విజయమునందు మరణం మృంగివేయబడను అన్న వాక్యం ఎప్పుడు నెరవేర్పులోనికి వస్తుందంటే, మనము ఈ క్షయమైపోయే శరీరం అక్షయతను ధరించుకుంటుందే అప్పుడు. దేవునికి స్తోత్రం. కాబట్టి మనం దేనికోసం ప్రయాసపడాలంటే క్షయమైపోయే ఈ శరీరము అక్షయతను ధరించుకోవడానికి మనం ప్రయత్నం చేయాలి. కాబట్టి అంటున్నాడు 58వ వచనంలో, మీరు చేయాల్సింది ఏంటంటే, యేసయ్య చేసేశారు, దాన్ని బట్టి దేవునికి స్తోత్రం. అయితే మనం చేయాల్సింది ఏంటంటే, కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి స్థిరులను కదలని వారును ప్రభు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులై ఉండాలని దేవుని వాక్యములో మనం చదువుతా ఉన్నాం.
మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదని స్థిరులను కదలని వారును ప్రభువు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులయ్యుండుడి.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి కదలని వారుగా, దేవుని ప్రభువునందు ప్రయాస కలిగిన వారముగా, మనము స్థిరంగా అలాగే కదలని వారముగా ప్రభు కార్యాభివృద్ధి యందు ఆసక్తి కలిగి దేవుని రాజ్య సువార్త కోసం ప్రకటిస్తూ, దేవుని రాజ్య వ్యాప్తి కొరకు పాటుపడుతూ, ప్రార్థన చేస్తూ, మన విశ్వాసాన్ని కాపాడుకుంటూ ఆ రాకడలో ఈ క్షయమైపోయే శరీరము అక్షయతను ధరించుకునే వరకు కూడా విజయమునందు మరణం మృంగివేయబడెను అన్న వాక్యం నెరవేర్పు కోసం ఎదురు చూస్తూ దేవుని ఆ సన్నిధిలో కనిపెడదాం. దేవుడు అట్టి కృప మనందరికీ అనుగ్రహించును గాక. Once again I wish all a very happy resurrection day. పునరుద్ధాన పండుగ శుభాలు మీకు తెలియజేస్తూ.
మనకు మరలా జీవాన్ని ఇచ్చారు.
అట్టి జీవాన్ని మనం దేవుని కొరకు, దేవుని పరిచర్య కొరకు, దేవునికి సాక్షులుగా మనం జీవించాలని కోరుకుంటూ మీ అందరికీ మరి ఒకసారి ఈస్టర్ దిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తాను.
మరి మృతుల్లో నుంచి ప్రథమ ఫలంగా ఆయన మరి బ్రతికి మనల్ని కూడా ఒక నిరీక్షణను కలగజేశారు. ఈ రిజరక్షన్ డే అనేది, పునరుత్థాన దినం అనేది మనందరిలోనూ కూడా ఒక నిరీక్షణను మనకు కలిగించేటువంటి దినంగా ఉంది. ఏంటంటే
ప్రపంచ పండుగల్లోనే అతి గొప్ప పండుగ. మరి ఇంకా చెప్పుకోవాల్సి వస్తే క్రైస్తవ సంఘాల్లో ఉన్న పండుగలన్నిటికన్నా గొప్ప పండుగ, పండుగలన్నిటికన్నా క్రిస్మస్ కన్నా గొప్ప పండుగ. ఎందుకని క్రిస్మస్ అంటే పుట్టడం, ఏమంటే పునరుద్ధానం అంటే తిరిగి లేవడం. చనిపోయిన వ్యక్తి మరణాన్ని జయించి తిరిగి లేచిన దానికన్నా గొప్ప పండుగ ఇంకొకటి లేదు. దేవుడు వాగ్దానం చేశాడు. వాగ్దానం చేసిన వాడు నమ్మదగినవాడు.
నమ్మదగినవాడు.
ఆయన ఇస్తానన్నాడంటే తప్పకుండా ఇస్తాడు. కనుక సంతానం వల్ల దీవించబడతావు అని చెప్పాడు కనుక నా గర్భము మృతతుల్యమైపోయినా ఆయన వాగ్దానం మాత్రము మారిపోనిది, ఆయన వాగ్దానం మాత్రము నమ్మదగినది, ఆయన వాగ్దానం మాత్రము ఎన్నటెన్నటికీ మారనిది అని నమ్మి వాగ్దానమందు విశ్వాసం ఉంచాడు గనుక. సరే, ఈరోజు నిన్ను ఏ భయం ఆవరించిందో నాకు తెలియదు, కానీ ఎలాంటి భయము మధ్య కృంగిపోతున్నావో, నలిగిపోతున్నావో, వేదన పడుతున్నావో నాకు తెలియదు. కానీ ఏమండి, నీకు కలుగుతున్న పరిస్థితులు, ఏ పరిస్థితులు నిన్ను భయము మధ్య నలిపేస్తున్నాయో నాకు తెలియదు. కానీ ఈ పునరుద్ధాన శక్తి మీ ఇంటిలో సమాధానమును అనుగ్రహించునుగాక, మీ వ్యక్తిగత జీవితంలో సమాధానం అనుగ్రహించునుగాక. ఏమంటే తిరిగి లేచిన దేవుడు మనకుండగా, సజీవుడైన దేవుడు మనకుండగా, మన మధ్య సంచరించుచున్న ఆత్మదేవుడు మనతో ఉండగా ఎందుకు భయం, ఎందుకు కలవరం, ఎందుకు దుఃఖం? మీ జీవితంలో నెమ్మదిని దేవుడు అనుగ్రహించునుగాక. నాకు భయమేలా, నాకు దిగులేలా, నాకు చింతేలా, నాకు భీతేలా,
నాకు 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 భయమేలా, నాకు దిగులేలా, నాకు చింతేలా, నాకు భీతేలా, నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేలా నా యేసయ్యా, నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేలా నా మెస్సయ్యా.
భీతేలా. ధైర్యంగా పాడాలి, చప్పట్లు కొడుతూ. ఈరోజు నీ భయమంతా తొలగిపోవునుగాక. కష్టములో నష్టములో నా తోడు ఉన్నావు, వేదనలో ఆవేదనలో చెంత ఉన్నావు. చెప్పాలి.
కష్టములో నష్టములో నా తోడు ఉన్నావు. అడిగిన వారికి ఇచ్చేవాడు.
ఆమేన్. వెదకిన వారికి దొరికే వాడవు, తట్టిన వారికి తలుపులు తెరిచే దేవుడవు, తట్టిన వారికి
తలుపులు తెరిచే దేవుడవు, తలుపులు తెరిచే దేవుడవు.
దేవా దేవానికే యేసుకే ఓ యేసు నీవు నా తోడు అనండి. చప్పట్లు కొడుతూ అనండి. హృదయపూర్వకంగా ధైర్యం తెచ్చుకోండి. ఈ రోజున యేసు సజీవుడిగా ఉన్నాడు నీతో. ఆయన మరణించాడు కానీ యుగ యుగములకు సజీవుడు.
నాకు దిగులేల నా మెస్సయ్యా,
స్తోత్రం. పౌలు, నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేలా నా యేసయ్యా. నీవు
నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేల నా మెస్సయ్యా.
దేవా దేవానికే. చేతులు పైకెత్తి చప్పట్లు కొట్టండి.
దేవా దేవా
ఆమేన్. స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా.
దేవా దేవా నీకే స్తోత్రం,
దేవా దేవానికే స్తోత్రం.
దేవా దేవా నీకే స్తోత్రం.
ఆమేన్. మేమందరము నీతో పాటు మాకన్నా ముందు నిద్రించిన వారిని కలుసుకోబోతున్నాం. మాకు అధైర్యం లేదు, మాకు దుఃఖము లేదు, మాకు వేదన లేదు, మాకు కలవరం లేదయ్యా. కొందరికి ఒక వ్యక్తి మరణిస్తే తర్వాత ఏం జరుగుతుందో నిశ్చయత లేదు, నిరీక్షణ లేదు, వారు ఏమైపోయారో తెలియదు. కానీ మాకైతే నీ సిలువ రక్తము ద్వారా, నీ సిలువ శ్రమల ద్వారా, నీవు పునరుద్ధానుడై తిరిగి లేచుట ద్వారా బ్రతికున్నంతకాలమే కాదు కానీ మరణము తర్వాత కూడా మా బ్రతుకులకు నిశ్చయతనిచ్చారు. నీకు స్తోత్రము నాయనా.
మరణము కంటే బలమైనది, మరణపు ముల్లును విరచినది, బలమైన
పాడదామా?
మరణము కంటే బలమైనది. పునరుత్థాన ప్రేమ మరణపు ముళ్ళును విరచినది. బలమైన ప్రేమ రక్తము కార్చి రక్షణనిచ్చి ప్రాణము పెట్టి పరముకు చేర్చి, రక్తము కార్చి రక్షణనిచ్చి ప్రాణము పెట్టి పరముకు చేర్చి, గొర్రె పిల్ల క్రీస్తుని విలువైన ప్రేమ, బలి అయిన ప్రేమ నాకై బలి అయిన ప్రేమ, బలి అయిన ప్రేమ నాకై.
పాడదాము స్వరమెత్తి మరొకసారి.
బలి అయిన ప్రేమ నాకై బలి అయిన ప్రేమ, బలి అయిన ప్రేమ నాకై బలి అయిన ప్రేమ. లోయల కంటే లోతైనది నా యేసు ప్రేమ, గగనము కంటే ఎత్తైనది కలువరిలో ప్రేమ. లోయల కంటే లోతైనది.
పాడదాం.
నా యేసు
గగనము కంటే ఎత్తైనది,
గగనము కంటే ఎత్తైనది కలువరిలో ప్రేమ. యేసుని ప్రేమ వెలయెంతో, ఇహమందైనా పరమందైనా. యేసుని ప్రేమ వెలయెంతో, ఇహమందైనా పరమందైనా వెలకట్టలేనిది కలువరిలో ప్రేమ. బలి అయిన ప్రేమ నాకై బలి అయిన ప్రేమ, బలి అయిన ప్రేమ నాకై బలి అయిన ప్రేమ, బలి అయిన ప్రేమ నాకై బలి అయిన బలి అయిన ప్రేమ నాకై
చెప్దామా? మరొకసారి.
బలి అయిన ప్రేమ నాకై బలి అయిన ప్రేమ.
చెప్పండి.
బలి అయిన ప్రేమ నాకై బలి అయిన ప్రేమ, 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 బలి అయిన ప్రేమ నాకై బలి అయిన ప్రేమ.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. విచ్చేయండి చందన బ్రదర్స్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.